Hi friends, again welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అందరికీ Sankranthi శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా మేము ఈరోజు vizianagaram వెళ్తున్నాం అనమాట, మా అమ్మ వాళ్ళు మేము. సో అయితే నాకు బట్టలు సర్దుతుంటే ఒక ఐడియా వచ్చింది, ఒక మంచి టిప్ మీతో షేర్ చేద్దామని అనిపించింది. అందుకనే స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఇంకా స్నానం కూడా చేయలే, యాక్చువల్గా టైం అవుతుంది, అందుకని ముందు సర్దుకోవడం పని పెట్టుకున్నాం అనమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి నేను చూపిస్తాను, ఆ టిప్ ఏంటి అనేది షేర్ చేస్తాను. సో మీకు మంచి టిప్ అని చెప్పాను కదా, యాక్చువల్గా నా బట్టలు ఇవన్నమాట. ఈ అన్ని బట్టలు అంటే మీకు మొన్న చూపించాను సర్దేటప్పుడు ఎలా సర్దాను అనేది. అలా పెట్టడం వలన మనకి కొంత లగేజ్ అనేది పట్టక వెయిట్ అయిపోతుంది బ్యాగ్, అందుకని ఇలా రోల్స్ లాగా అయితే చేశాను అనమాట. చూడండి, ఇదిగోండి, ఇలా రోల్స్ లాగా అయితే పెట్టేసుకుంటున్నాను. అన్ని బట్టలు అలా పెట్టడం వలన ఏమైందంటే, ఈ నేను యాక్చువల్గా మొన్న ఏం చేశాను, నా డ్రెస్సెస్ శారీస్ వరకు ఇక్కడ పెట్టుకుని నైట్ డ్రెస్సెస్ అనేవి ఈ పాకెట్లో పెట్టాను. ఇప్పుడు అలా కాకుండా నైట్ డ్రెస్సులు కూడా ఇక్కడే పడుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఇవి మొత్తము సిక్స్టీన్ పెయిర్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఇక్కడే పెట్టినాయి. ఎందుకు ఎలా అంటే ఇలా రోల్ చేయడం వల్లనే అనమాట. రోల్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. సో ఇట్లా సర్దుకోవడం వలన మీకు కొంచెం స్పేస్ సేవింగ్ అనేది అవుతుంది అని చెప్పేసి ఈ టిప్ షేర్ చేద్దాం అనిపించింది. అండ్ మా ఆయన బ్యాగ్ అనమాట ఇది. ఇది మొన్న చూస్తే అసలు జిప్ కూడా పట్టలేదు, ఇప్పుడు చాలా వెళ్తుంది అనమాట ఇదంతా కూడా. మా ఆయన కూడా రోల్స్ చేసి ఇలా పెట్టేశాను అనమాట. ఈ టిప్ షేర్ చేద్దాం అనిపించింది, చాలామందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి అందరూ ఊరుళ్ళు వెళ్తూ ఉంటారు కదా, ఎక్కువ ఎక్కువ లగేజ్ ఉన్నప్పుడు ఇలా ప్యాక్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం వెయిట్ తగ్గుతుంది. వెయిట్ ఉండేది ఉంటుంది ఎలాగో, కానీ కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఏ సెట్కి ఆ సెట్ తీసుకోవడానికి కానీ బ్యాగ్లో పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ టిప్ షేర్ చేశాను. ఇంకా ఇలాంటి టిప్స్ నాకు ఏదైనా గుర్తొస్తూ ఉంటే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూసారా, ఇదిగోండి ఈ టూ బ్యాగ్స్ ఇంతవరకు సర్దాము. ఆ పైన ఉన్నాయి చూసారా, ఇంకా అవన్నీ కూడా చాలా ఉన్నాయి సర్దాల్సినవి. అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ మేము బయలుదేరేటప్పుడు ఒకసారి వీడియో అనేది ఆన్ చేస్తాను. ఇప్పటికైతే ఫేస్ బాగాలేదు. ఇంకొక విషయం గుర్తొచ్చిందనమాట. అదేంటంటే మీకు ఇలా ప్యాక్ చేసుకోవడం కూడా కష్టం అనిపిస్తే, అవేం బ్యాగ్స్ అండి, నాకు పేరైతే గుర్తు రావట్లేదు, దాంట్లో పెట్టి మన బట్టలు ఏ మడతతో అయితే పెట్టి ఆ కవర్లో పెట్టేసి దానికి ఇలా గాలి గనక తీసేస్తే ఆ బట్టలు అలాగే ఉంటాయి. చాలా స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట ఆ బట్టల వల్ల. అంటే అది ఒక carry bag carry bag carry bag దీంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బెనిఫిట్. నేను ఎప్పుడైనా ఒకసారి అది లింక్ చెక్ చేసి మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. Okay, hi friends, again welcome back to my channel. ఇప్పుడు మేము ఒంగోలు రైల్వే స్టేషన్లో ఉన్నాం, vizianagaram train కోసం అనమాట.
ట్రైన్ బోర్డింగ్ అయితే వేసేసారు. ఇంకా ట్రైన్ రావడమే లేట్ అనమాట. ట్రైన్ ఎక్కాక కలుసుకుందాం.
హ్మ్. మా ఆవిడ ఫస్ట్ అంటే ట్రైన్ లేడు చూడండి అటు.
ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేము రిజర్వేషన్ సీట్స్ కాబట్టి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాము. సో నేనైతే తేగలు తింటూ ఉన్నాను అనమాట. మా ఆయన వీడియో తీస్తున్నాడని నాకు తెలియదు. సో తీసేసరికి, అంటే నేను చూసేసరికి తీస్తున్నాడు, అందుకని తింటారా తింటారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఇంకా అలా కాలక్షేపంగా మాట్లాడుకుంటూ తింటూ vizianagaram అయితే చేరిపోయాం. సో ఇప్పుడు vizianagaram స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఒక చిన్న రూమ్ లాంటిది బుక్ చేసుకున్నాము. సో దానికోసమని మా ఆయన అయితే వెళ్ళాడు అనమాట, ఎక్కడుంది ఏంటి అని చూడడానికి. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ టికెట్స్ చెక్ చేసి పంపిస్తున్నారు, ఒకసారి మీకు చూపిస్తా చూడండి. టికెట్ కలెక్టర్ అయితే ఆయనే అనమాట. అంటే టికెట్స్ చెక్ చేయడం ఈ మధ్య చాలా రేర్ అయిపోయింది. ఇక్కడే చూస్తున్నాను చాలా తర్వాత. అండ్ పక్కనే మా ఆయన కూడా ఉన్నాడు చూసారా, అక్కడ అడుగుతున్నాడు అనమాట. మేము ఒక రూమ్ బుక్ చేసుకున్నాం కదా, దాని గురించి అడుగుతూ ఉన్నాడు. దాని గురించి వివరంగా మీకు చెప్తాను. స్టేషన్ అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంది. మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే ట్రైన్లో ఉన్నప్పుడే మేము ఇక్కడ ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఆ టైంకి దిగాం కదా. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి గెస్ట్ హౌస్ తీసుకుంటే మళ్ళీ కొంచెం వెతుక్కోవడం టైం అవుతుందని చెప్పేసి తెల్లారినాక వెళ్దాం అనుకున్నాము. కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ ఇక్కడే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. కాబట్టి ఈ రైల్వే స్టేషన్లోనే గెస్ట్ హౌస్ లాగా ఉంటాయి అన్నమాట. So two beds two twenty రూపీస్కి అలాగ వస్తాయి. అది మేము బుక్ చేసుకున్నాం అనమాట. టూ బెడ్సే బుక్ చేసుకున్నాము. నలుగురి కంటే ఖాళీ లేవంట, ఓన్లీ టూ బెడ్స్ ఉన్నాయని బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దానికోసం మా ఆయన తిరుగుతూ ఉన్నాడు. సో రూమ్ తీసుకున్నాక ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆయన కనుక్కోండి. ఓకే, రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. డార్మెటరీ రూము, టూ బెడ్స్ వస్తాయంట. సో లోపలికి వెళ్తున్నాం, చూపిస్తా పదండి. సో రూమ్కి వచ్చేసాం. టూ బెడ్స్, నలుగురు ఉంటున్నాం ఈ రూమ్లో. ఒక టూ అవర్స్ రెస్ట్. రూమ్ అయితే మనకు కావాల్సినట్టుగా నీట్గా హైజీన్గా ఉండాలి అంటే మాత్రం కుదరదు. ఏదో నార్మల్గా ఉంటుంది, జస్ట్ రెస్ట్ కోసమే అన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు మా ఆయన మాటల్లో విందాం ఈ రూమ్కి ఎలా వచ్చామనేది. చెప్పు బాబు, ఎలా వచ్చా నువ్వు?
పిఎన్ఆర్ నెంబర్తో బుకింగ్.
చిన్న
పిఎన్ఆర్ నెంబర్తో రెస్ట్ రూమ్ బుక్ చేశాను.
పిఎన్ఆర్ నెంబర్ ద్వారా
రెస్ట్ రూమ్ బుక్ చేశాను.
రెస్ట్ రూమ్ బుక్ చేసావు.
రెండు చోట్ల ఆప్షన్ వస్తుంది.
ఎలా బుక్ చేసావు?
ఐఆర్సిటీసీ వెబ్సైట్
ఐఆర్సిటీసీ వెబ్సైట్లో
రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఎక్కే ప్లేస్, ఇంకోటి దిగే ప్లేస్. అక్కడ కానీ ఇక్కడ కానీ ఇస్తారు.
అసలు ఏమని ఉంటుంది ఆ యాప్ నేమ్? ఏంటి?
రెస్ట్ రూమ్స్ అనే ఉంటాయి.
రెస్ట్ రూమ్స్ అని ఉంటుంది. ఐ ఐఆర్సిటీసీలో వెళ్ళంగానే రెస్ట్ రూమ్స్ అని ఉంటుంది. రెస్ట్ రూమ్స్ మీద క్లిక్ చేస్తే సోర్స్ డెస్టినేషన్ అడిగిద్ది, అంతేనా?
పిఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేశాక
పిఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేశాక సోర్స్ డెస్టినేషన్ అడిగిద్ది. సో
సోర్స్ దగ్గర కావాలా, డెస్టినేషన్ దగ్గర కావాలా అడుగుతుంది.
హ్మ్.
డెస్టినేషన్ ఇక్కడ క్లిక్ చేస్తే అవైలబిలిటీ చూపిస్తుంది, ఎంతమంది పర్సన్స్ ఉన్నారు.
హ్మ్.
దాంతో బుక్ చేశాను. చాలా తక్కువ కాస్ట్ పడింది, టూ ఫిఫ్టీ రూపీస్ పడింది.
ప్రొసీడ్ నొక్కేసేసి టూ ఫిఫ్టీ రూపీస్ నువ్వు. సో విన్నారు కదా, ఐఆర్సిటీసీ యాప్లో రెస్ట్ రూమ్స్ అనే యాప్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే ట్రైన్ నెంబర్ అడుగుతుంది అనమాట. ట్రైన్ నెంబర్ కొట్టేసి సోర్స్, డెస్టినేషన్ అని రెండు వస్తాయి. సో మీకు సోర్స్ దగ్గర కావాలా, డెస్టినేషన్ దగ్గర కావాలా అంటే మేము డెస్టినేషన్ చూస్ చేసుకున్నాము. డెస్టినేషన్ నొక్కిన తర్వాత ఎంతమంది పర్సన్స్కి అని అడిగితే అప్పుడు పర్సన్స్ ఎంతమంది నొక్కి ప్రొసీడ్ నొక్కేస్తాము. సో టూ బెడ్సే ఖాళీ ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ టూ ఫిఫ్టీ రూపీస్ పడింది మాకైతే. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్ కలెక్టర్ నేనా నువ్వు అడిగింది. సో టికెట్ కలెక్టర్ని అడిగామన్నమాట, ఇవి ఎక్కడ అని. వాళ్ళు ఏం చెప్పారు,
మెసేజ్ చూపిస్తే బుకింగ్ కన్ఫర్మేషన్ మెసేజ్ చూపిస్తే ఎంక్వైరీ కౌంటర్లోకి వెళ్ళి షీట్ ఇస్తాను.
వాళ్ళు ఏం
ఎంక్వైరీ కౌంటర్లో చిన్న షీట్ రాసిచ్చాను.
అది టికెట్ కలెక్టర్ చూపిస్తే ఎంక్వైరీ కౌంటర్కి వెళ్ళమన్నారు. సో ఎంక్వైరీ కౌంటర్కి వెళ్తే వాళ్ళు ఒక చిన్న స్లిప్ రాసి ఇచ్చారనమాట. అంటే ఇది ఎలా ఉంటుందంటే టైమింగ్ ఈరోజు సపోజ్ సపోజ్ ఈరోజు మార్నింగ్ మనం ఎయిట్కి తీసుకున్నాం అనుకో, రేపు మార్నింగ్ ఎయిట్ దాకా ఉంటుంది.
నిన్న ఎయిట్ నుంచి ఆ,
సో కానీ కానీ ఈరోజు మనం ఎయిట్కి కాదు కదా తీసుకుంది, ఇంకా ముందే తీసుకున్నాం కాబట్టి నిన్నటి నుండి స్టార్ట్ అవుతుంది అనమాట డే.
నిన్న నైట్ ఎయిట్ నుంచి.
ఈరోజు ఎయిట్ దాకే ఉంటుంది. సో ఈరోజు ఎయిట్ దాకా మనం ఏమైనా చేయొచ్చు రూమ్లో. యాక్చువల్గా ఇద్దరికనే తీసుకున్నాము, మనం నలుగురు ఉన్నాము, వాళ్ళు ఏమనలేదు ప్రజెంట్ అయితే అదనమాట. అలా వచ్చాము రూమ్కి. పక్కన డార్మెటరీస్ కూడా ఉన్నాయి. డార్మెటరీస్కి అయితే ఒక్కొక్కరికి ఎయిటీ రూపీస్ పడుతుందంట. ఒక చిన్న లాకర్ లాగా ఇచ్చి పక్కనే బెడ్స్ ఉంటాయి అంటున్నాడు మా ఆయన అయితే. ఇంకా మేమైతే ఎవరైనా చూడలేదు. డార్మెటరీ కూడా ఖాళీగానే ఉన్నాయంట, ఎయిటీ రూపీస్ పడిద్దంట. అండ్ ఆ టికెట్ కలెక్టర్కి మనం టికెట్ చూపించిన తర్వాత అటు సైడ్ వెళ్తే వెయిటింగ్ హాల్ కూడా ఉంది. సో వెయిటింగ్ హాల్లో కూడా రెస్ట్ తీసుకోవచ్చు. స్టేషన్ అయితే చాలా బాగుంది. దుప్పట్లు వేసుకొని దాని మీదే పడుకోవచ్చు అనమాట. మనం కూర్చుండే దాని మీదే పడుకోవచ్చు, అలాగుందనమాట. బాగుంది vizianagaram స్టేషన్. సో మీరు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా ఎర్లీగా వస్తే కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఇలా రూమ్ బుక్ చేసుకోవచ్చు, డార్మెటరీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ స్టేషన్లోనే ఉంటాయి అన్నమాట. నాకు తెలిసింది షేర్ చేస్తున్నా. సో ఇక్కడ ఒక సిక్స్ దాకా అలాగా ఫైవ్ థర్టీ అలాగా రెస్ట్ తీసుకొని, రూమ్ పెద్దగా ఉంది అండ్ వాష్రూమ్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడే రెడీ అవుదాం అనుకుంటున్నాం. సో ఇక్కడ రెడీ అయిన తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి ఒక రూమ్ అయితే తీసుకుంటాము. రూమ్ తీసుకొని అక్కడ లగేజ్ అంతా పెట్టేసి మేము వెళ్ళాల్సిన ప్లేసెస్కి అయితే వెళ్తాం అనమాట. అవన్నీ ముందు ముందు చూపిస్తూ ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నా. So catch you again.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, చాలా చిన్న వీడియో. ఎందుకు మీకు ఈ జర్నీ బ్లాగ్ అనేది చూపించాను అంటే ఒక టెన్ మినిట్స్ వీడియోనే ఎందుకు చూపించాను అంటే అందులో మీకు ఒక టిప్ వచ్చింది కదా. సో ఆ టిప్లో నేను చెప్పాను అవి ఏదో బ్యాగ్స్ ఉంటాయండి అని. అది ఏంటనేది ఇప్పుడు గుర్తొచ్చింది, వాక్యూమ్ బ్యాగ్స్ అండి. సో ఆ వాక్యూమ్ బ్యాగ్స్ మనకు కావాల్సిన సైజెస్ అయితే ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన సైజ్ తెచ్చుకొని అందులో మనం బట్టలు మడత పెట్టేసి దాంట్లో నుంచి గాలి కనుక లాగేసేస్తే మొత్తం స్టిక్ అయినట్టుగా ఉంటాయి అన్నమాట. నువ్వు ఐరన్ చేసిన డ్రెస్సెస్ పెట్టినా కూడా మళ్ళీ ఐరన్ లాగే ఉంటాయి, నలగకుండా కూడా ఉంటాయి. అండ్ మనకి సూట్ కేసులో కూడా కరెక్ట్గా ఫిట్ అయి ఉంటాయి అన్నమాట. అంటే డిస్టర్బ్ అవ్వవు డ్రెస్సెస్ అనేవి, గందరగోళం అవ్వకుండా ఎలా పెట్టినా అలాగే ఉంటాయి అన్నమాట. వాక్యూమ్ బ్యాగ్స్ అండి. కావాలంటే మీరు ఎవరైనా ఆన్లైన్లో సెర్చ్ చేయండి, చాలామంది తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ టిప్ కూడా మీ అందరికీ తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా, అందుకని షేర్ చేశాను అనమాట. సో అది. అండ్ ఇంకొక విషయం ఎందుకు పెట్టాను అంటే, మేము వెళ్ళిన తర్వాత మరి three thirty early morning three thirty కల్లా దిగిపోయాము. మరి అక్కడ త్రీ థర్టీకి వెళ్ళి రూమ్స్ తీసుకోవాలంటే చాలా మైండ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, నిద్ర వస్తూ ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళి ఏ రూమ్లు ఎక్కడ ఎలా ఎత్తుక్కోవాలనేది అంత గందరగోళంగా ఉంటుంది కదా. సో అందుకని మేము ట్రైన్లోనే ఉన్నప్పుడే రెస్ట్ రూమ్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. సో ఆ రెస్ట్ రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి అనేది మీకు వీడియోలో పెట్టాను కదా. సో ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. లేదంటే పర్సనల్గా నన్ను ఇన్స్టాగ్రామ్లో అయినా అడగండి, వాట్సాప్లో కమ్ నాతోటి కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో కూడా అడగండి, డైరెక్ట్గా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కూడా అడగండి. ఎలా రీచ్ అయినా ప్రాబ్లం లేదు, నేనైతే రిప్లై ఇస్తాను దానికి. అంటే ఇంకా ఏదైనా డౌట్స్ టికెట్స్ విషయంలో కానీ, లేదంటే అక్కడ రూమ్స్ విషయంలో, డార్మెటరీ విషయంలో, రెస్ట్ రూమ్స్ విషయంలో, ఎక్కడ ఎలా అయినా కానీ, అండ్ టోటల్ vizianagaramలో కానీ మీరు ఎలా తిరిగారు ఏంటి అనేది దేని గురించి అయినా కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేనైతే హెల్ప్ చేస్తాను మీకు. సో అదనమాట వీడియో అయితే మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ టిప్స్ యూజెస్ ఉన్నాయి కదా, ఈ యూజెస్ మీతో పాటు మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తే మంచిది అనిపిస్తే షేర్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇప్పుడే vizianagaramలో దిగాం కదా, ఇంకా vizianagaramలో దిగిన కాడి నుంచి రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉన్నాము. మరి ఆ ఊర్లు ఏంటి, ఎక్కడ తిరిగాం, ఎలా తిరిగాం, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే తిరిగాము. సో అవన్నీ మీకు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. Bye bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.